భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పెద్దవాగు ప్రాజెక్టుకి భారీ ఎత్తున వరద చేరడంతో నూట యాభై మీటర్ల మేర మట్టి కట్టలు తెగిపోయాయి. దీంతో వరద నీరు మొత్తం బయటకు వెళ్లిపోవడంతో రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. వరద ఉధృతికి పలుచోట్ల రోడ్లు తెగిపోగా పంట పొలాలు నీట మునిగాయి. జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్తో పాటు ఎస్పీ రోహిత్ రాజ్, అశ్వారావుపేట ఎమ్మెల్యే ఆదినారాయణ ప్రాజెక్టుని పరిశీలించారు. మా ప్రతినిధి నారాయణ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నారాయణ, పెద్దవాగు ప్రాజెక్ట్ కి భారీ ఎత్తున వరదొస్తోంది అండ్ అక్కడ మట్టి కట్టలు కూడా తెగిపోయాయని చెప్తున్నారు. మరమ్మతులు చేపట్టారా? అధికారులు ఏం చెప్తున్నారు?
మనం అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి వద్ద ఉన్నటువంటి పెదవాగు ప్రాజెక్టు వద్దే ఉన్నాం. మన ప్రాజెక్టు వద్దకు
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
చేరుకున్నాం. ఒకసారి ప్రాజెక్టు వద్ద పరిస్థితి చూడవచ్చు. నిన్న ఊహించిన విధంగా అకస్మాత్తుగా భారీ వరద రావడంతో ప్రాజెక్టు పూర్తిగా తెగిపోయింది. తెగిపోవడంతో ఇప్పుడు ప్రాజెక్టు మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. ఇక ప్రాజెక్టులో నీళ్ళు అనేది లేదు. మొత్తం కూడా దిగువన ఉన్నటువంటి గ్రామాలు, పంట పొలాలు మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. యాభై సంవత్సరాలలో ఎప్పుడూ కూడా భారీ వర్షాలు, వరదలు వచ్చినా కూడా ప్రాజెక్టుకి ఎలాంటి నష్టం కూడా ఇప్పటి వరకు జరగలేదు. కానీ నిన్న అకస్మాత్తుగా ఎగువన కురిసినటువంటి వర్షాలు, వరదలతో కొన్ని చెరువులు తెగటంతో ఒక్కసారిగా వరద వచ్చి పడింది. మనం చూడొచ్చు, చాలా స్పష్టంగా ప్రాజెక్టు వద్ద నుంచి చూస్తున్నాం. కట్ట దాదాపుగా నూట యాభై మీటర్ల ప్రాజెక్టు తెగిపోవటంతో కింది ఇది కిందికి వరద వెళ్ళేటువంటి వాగు, ఈ వాగులోంచి వరద వెళ్ళింది. కానీ పూర్తిగా తెగిపోవటంతో ఈ మట్టి కట్ట అనేది అకస్మాత్తుగా కిందనున్నటువంటి దిగువనున్నటువంటి పొలాలు, పంట పొలాలు, పశువులు పూర్తిగా కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఇక ప్రాజెక్టు ఉన్నటువంటి గేట్లు మనం పరిశీలిస్తున్నాం. గే మూడు గేట్లు ఉన్నాయి. మూడు గేట్లలో ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య గేట్లు తెరుచుకోకపోవటం వల్లే ఈ వరద అనేది పూర్తిగా కూడా కట్ట పై భాగం నుంచి కిందికి దూకింది. అంటే మూడు గేట్లలో రెండు గేట్లు కూడా కొద్దిగా మాత్రమే ఓపెన్ అయ్యాయి, మూడో గేటు తెరుచుకోలేదు. ఈ లోపులోనే ఇప్పుడు మనం అక్కడ మనుషులు ఉన్నటువంటి కట్ట పై భాగంలో పూర్తిగా కూడా కట్ట ఎంతవరకు అయితే ఉందో చివరి వరకు కూడా వరద మొత్తం కట్ట ఎక్కి దూకి కిందికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ వరద ప్రవాహానికి తట్టుకోలేక ప్రాజెక్టు తెగిపోయింది, తెగి కిందికి పడింది. మనం చూడొచ్చు, ఇదంతా కూడా పెద్ద పెద్ద వృక్షాలు, చెట్లు, చిన్న చెట్లు మొత్తం కూడా తెగి పూర్తిగా కూడా వరద కొన్ని వేల క్యూసెక్కుల వరద కింది, అంటే ఇది పూర్తిగా తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలు, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి పదహారు గ్రామాలు, మొత్తం ఇరవై గ్రామాలు మునిగిపోయాయి. వేలాది ఎకరాలు కూడా పంట నష్టం వాటిల్లింది. ఇంకా పశువులు చాలా వరకు కూడా కొట్టుకుపోయాయి. పూర్తిగా కూడా వరదలోనే ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఆస్తి నష్టం, పంట నష్టం ఎంత జరిగింది అనేది ఇప్పుడు అంచనాలు ఇంకా మనకి సమయం వస్తుంది, అంటే ఇంకా టైం పట్టే అవకాశం ఉంది అనేది కలెక్టర్ చెబుతున్నారు. ఇదే వరదలో రెండు వేరు వేరు ఘటనలు జరిగాయి. మొత్తం మొదటిసారి ఇరవై ఐదు మంది చిక్కుకున్నారు అవతలేపు ప్రాంతంలో, తర్వాత ఒక మరొక ఇరవై మంది చిక్కుకున్నారు. రెండు హెలికాప్టర్లు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టే నలభై మందిని కూడా ప్రాణాలతో క్షేమంగా ఒడ్డుకు తీసుకురాగలిగారు. ప్రాజెక్టును మాత్రం కాపాడుకోలేకపోయారు. రిజర్వాయర్ మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. మనకి ప్రత్యక్ష సాక్షి, ప్రాజెక్టు కొట్టుకుపోయినప్పుడు ఇక్కడ ప్రత్యక్ష సాక్షి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. వరద ఎక్కడి వరకు వచ్చింది, అప్పుడు ఏం జరిగింది, మీరేం చూశారు?
ఇక్కడ వరదంతా పైనుంచి ఫ్లో అయిపోయింది సార్. ఫస్ట్ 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 అయితే మేమైతే కింద దిగువ భాగంలో ఉన్నాం. మరి ఇక్కడ రెండు గేట్లు అనేవి ఉన్నాయి, అవి పూర్తి తెరి తెరగు తెరుచుకోలేదు. తెరుచుకోపోవడం వల్ల ఆ గేట్లో వరద అనేది పైకల్లా పైకంటా వచ్చేసినాయి. అక్కడ ప్రత్యేకంగా మేము కింద ఉండి చూసినాం సార్.
వరద ఎటువైపు పోయింది?
వరద కింద దిగువ ప్రాంతానికి గోదావరికి వెళ్ళి వెళ్ళిపోయింది సార్. వెళ్ళిపోవడం జరిగింది.
ఇంతకుముందు ఎప్పుడైనా కట్టెక్కిందా ఇంత వరద?
ఇంత వరద ఏం ఎక్కలేదు. గేట్లు అనేవి పూర్తిగా తెరుచుకున్నాయి. ఈ టూ ఇయర్స్ నుంచి ఇంతకుముందు ఒకసారి ప్రాబ్లం వచ్చింది సార్. ఈ టూ ఇయర్స్లో గవర్నమెంట్ అనేది పట్టించుకోలేదు. పట్టించుకోపోవడంతో ఇక అది గేట్లు అనేవి లేకపోవడంతో పై ఎక్కేసి వచ్చేసింది వరద.
ఇప్పుడు ఈ ప్రాంతం మొత్తం ఏంది, చెట్లు మొత్తం ఇదంతా కొట్టుకుపోయిందా?
ఇదంతా చెట్లే ఉండేవి సార్, ఈ మొత్తం కొట్టుకుపోయాయి. ఈ ప్రాంతం అంతా చెట్లు ఉండేవి. ఈ కట్టదేయటం వల్ల చెట్లు మొత్తం పొలాలు గట్ల మొత్తం పశువులు గొర్రెలు ఒక వంద సాల్తీలు పశు గొర్రెలు చనిపోయాయి సార్.
పశువులు, గొర్రెలు.
ఈ కట్టమ్మటే అటే పక్క ఉన్నాయి, చూపించడం వీలు కావట్లేదు. మళ్ళీ అటు తిరిగి వస్తే ఏమన్నా చూసే అవకాశం ఉంది.
ఇదే ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. వీళ్ళు దగ్గరుండి చూశారు. కానీ కట్ట మీద నుంచి వరద ఈ స్థాయిలో ఊళ్ళ మీదకి, గ్రామాల మీదకి పడుతున్నప్పుడు వీళ్ళంతా కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తలో దిక్కుగా పరుగులు తీశారు. అధికార యంత్రాంగం కూడా లోతట్టు గ్రామాలని అప్రమత్తం చేసి ఖాళీ చేయటం వల్ల అంతా మెరక ప్రాంతాలకు వెళ్ళటం వల్ల పెద్ద ఎత్తున ప్రాణ నష్టం అయితే తప్పింది. కానీ ఆస్తి నష్టం పెద్ద ఎత్తున కూడా సంభవించింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టులు మరమ్మతులు చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఒకసారి మనం ఇప్పుడున్న ప్రాజెక్టు గురించి చెప్పుకోవాల్సి వస్తే ఇది కేవలం మట్టి కట్ట మాత్రమే. ఈ మట్టి కట్ట కూడా ఎక్కి వరద వచ్చింది ఈ స్థాయిలో. మనం ఉన్న ప్రాంతం మొత్తం కూడా పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. చూడండి ఏ స్థాయిలో వరద వచ్చిందో, ఎంత ఎంతవరకు కొట్టుకొని పోయింది అనేది మనం చూడవచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి కట్ట కూడా మనం ఉన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా క్రమక్రమంగా కట్ట తెగుతుంది. మట్టి కట్ట కాబట్టి పూర్తిగా బలహీనపడి కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉన్న కట్టను కూడా నిలబడిద్దా లేదా అనేది ఒక సందేహం అయితే ఉంది. ఇక్కడ స్థానికులు, రైతులు అయితే భయాందోళన చెందుతున్నారు. ఇరవై గ్రామాలకు వరద ముంపు ఉంది, పంట నష్టం ఇప్పటికే జరిగింది, పొలాలు ఇప్పట్లో సాగు చేసుకునేటువంటి పరిస్థితి లేదని చెప్తున్నారు. దీనికి మొత్తం కూడా కారణం ప్రాజెక్టు నిర్వహణలో అధికార యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందారు. గత కొన్ని సంవత్సరాలుగా పట్టించుకోకపోవటం వల్ల ఈ గేట్లు తెరుచుకోలేదు. ఉన్న మూడు గేట్లలో రెండు గేట్లు కూడా పూర్తి స్థాయిలో తెరుచుకోలేదు. మూడో గేట్ అయితే అసలు పూర్తిగా తెరుచుకోకపోవడంతో ఒక్కసారిగా వరద వచ్చి పడింది అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు స్థానికులు చెప్తున్నారు.
Right Narayana, thank you.